హీరోయిన్ తమన్నా అందం రోజు రోజుకు పెరుగుతుందా అంటే అవుననే సమాధానం చెప్తోంది. ఇటీవల ఫుల్ గ్లామర్ ట్రీట్తో ఈ పాలబుగ్గల సుందరి అదరగొడుతోంది. తెలుగు సినిమాలో కనిపించి చాలా కాలం అయినా తెలుగు హీరోయిన్స్ లిస్ట్లో తమన్నా పేరు ఇప్పటికీ టాప్లోనే ఉంది. తమన్నా క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇండస్ట్రీకి వచ్చే పంతొమ్మిదేళ్ళు అవుతున్న తమన్నాలో ఎలాంటి మార్పు లేదు. తమిళ్, తెలుగు, హిందీలో నటించిన తమన్నా ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. ముఖ్యంగా తమన్నా తెలుగు సినిమాల ద్వారానే బాగా ఫేమస్ అయింది. అందులో స్టార్ హీరోలతో అందరితోనూ నటించి మంచి గుర్తింపు తెచ్చింది. తమన్నా ప్రస్తుతం సినిమాల కంటే వెబ్ సిరీస్లోనే ఎక్కువగా నటిస్తోంది. తన తోటి హీరోయిన్స్ కాజల్, నయనతార, రకుల్, సమంత లాంటి వాళ్ళు పెళ్లి చేసుకుంటే తమన్నా మాత్రం ఇంకా సినిమాల్లోనే చేస్తోంది. అయితే ఏడాది తమన్నా పెళ్లి చేసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగా కనిపిస్తోంది. తమన్నా మరి ప్రస్తుతం గాఢమైన ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. తమన్నా బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉంది. వీళ్ళిద్దరూ చాలా రోజుల నుంచి డేటింగ్లో అయితే ఉన్నారు. త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. తమన్నా ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉంది. ఆ మధ్య తమన్నా ఆఫర్స్ తగ్గినా తిరిగి పుంజుకుని సినిమాలు నటిస్తోంది. ముఖ్యంగా బాలీవుడ్ సినిమాలతో పాటు వెబ్ సిరీస్లో నటిస్తూ బిజీగా హీరోయిన్గా మారిపోయింది. తాజాగా తమన్నా తన గ్లామర్తో మరోసారి ప్రేక్షకులని కట్టిపడేసింది. రెడ్ డ్రెస్లో మరింత హాట్గా కనిపిస్తోంది. గులాబీ పట్టుకున్న మరో గులాబీ గుత్తిలాగా కనపడుతోంది. మొత్తానికి తన హాట్ ఫోటోషూట్స్తో అందరినీ మెస్మరైజ్ చేస్తోంది. రెడ్ డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా రెడ్ లిప్స్టిక్స్తో మరింత రావిషింగ్గా కనిపిస్తోంది. తమన్నా ఫొటోస్ చూసిన నెటిజన్లు వామ్మో, ఇంత వయసు అవుతుంటే ఇంకా ఇంత అందంగా ఎలారా నాయనా, మాటలు కూడా రావట్లేదంటున్నారు. తమన్నా హ్యాపీ డేస్ నుంచి ఇప్పటి వరకు ఆ గ్లామర్ విషయంలో రోజు రోజుకి నిజంగానే పాలకోవాలాగా తయారవుతుందంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు.